ఓకే సార్, జనరల్గా ఈ పబ్లిక్లో ఇప్పుడు ఎక్కువగా అందరిలో ఎక్కువ కనిపిస్తూ ఉంది, ఏదన్నా ఎక్కడికైనా వెళ్తే ఏదైనా టీ తాగుదామన్నా కానీ మాకు లెస్ అంటారు, జనరల్ అటువంటి ఉంటారు. అంటే మధుమేహం ఇంత సాధారణమైనటువంటి వ్యాధి ఎందుకు అలా ఎక్కువగా వ్యాప్తి చెందింది? అంటే దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు సార్?
సార్, WHO గణాంకాల ప్రకారం 1990లో ప్రపంచ జనాభాలో షుగర్ వ్యాధిగ్రస్తులు 20 కోట్ల మంది ఉండేవాళ్ళు దగ్గర దగ్గర. ఇప్పుడు 2022 ప్రకారం ఆ సంఖ్య 80 కోట్లకు చేరింది. ఇది అఫీషియల్ లెక్కల ప్రకారం. తెలియకుండా ఇంతకు మూడింతలు ఉండొచ్చు ప్రపంచ జనాభాలో. ఇంత ర్యాపిడ్గా ఈ డయాబెటీస్ అనేది, మధుమేహము సమాజంలో బాగా పెరిగిపోయింది. దీనికి ముఖ్య కారణాలు వచ్చేసి మన జీవన సరళిలో వచ్చిన మార్పులు అన్నమాట. విపరీతమైన మార్పులు వచ్చాయి. ఒకప్పుడు మనము ఇక్కడి నుంచి బస్ స్టాండ్కో ఏదైనా రైల్వే స్టేషన్కి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ఆటోలు వచ్చేసాయి, సొంత వెహికల్స్ ఉన్నాయి, వెళ్తున్నాం పక్క దూరానికి కూడా. ఇంతకుముందు మనం ఏదైనా తినాలనుకోండి, ఒకవేళ ఇంట్లో చేసుకోలేని పరిస్థితిలో హోటల్కి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు అది కూడా కాదు, ఫుడ్ డెలివరీ యాప్స్ వచ్చేసాయి. సో మనం పెట్టంగానే, ఆర్డర్ పెట్టంగానే వాళ్ళే ఇంటికి ఒక 10 నిమిషాలు తెచ్చిస్తున్నారు. ఆశ్రమ తగ్గిపోయింది. అండ్ ఇప్పుడు సెల్ ఫోన్స్ వచ్చేసాయి. దానివల్ల ఏమవుతుంది, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువ అయిపోయింది. అంటే గంటలు గంటలు కూర్చొని ఫోను, ల్యాప్టాప్, టీవీ చూసేస్తున్నారు. ఆ శ్రమ తగ్గిపోయింది. ఈ ప్రభావము చిన్నపిల్లల్లోనూ మరియు యుక్త వయసు వాళ్ళు ఇంకా అధికంగా కనిపిస్తుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు అన్నం తినకపోతే ఫోన్ పెడితేస్తున్నాము, టీవీ పెడుతున్నాం. సో వాళ్ళు గంటలు గంటలు తింటున్నారు. ఏం తింటున్నారు, ఎంత తింటున్నారో కనుక తెలియకుండా తినేస్తున్నారు. అండ్ ఆ టీవీలో వచ్చే యాడ్స్, సాఫ్ట్ డ్రింక్స్ యాడ్స్ ఉంటాయి, కూల్ డ్రింక్స్ యాడ్స్ కానీ, పిజ్జా యాడ్స్ కానీ, అవన్నీ చూసి పిల్లలు చాలా ప్రభావితం అవుతున్నారు. మాకు అవే కావాలని అడుగుతున్నారు. అవి పెడితే ఏమవుతాయి, అవి హై క్యాలరీ ఫుడ్ అనమాట. సో అవి కొంచెం తిన్నా చాలా క్యాలరీస్ ఒంటికి వస్తాయి. ఆ మిగిలిన ఎక్సెస్ క్యాలరీస్ ఏమవుతాయి, ఫ్యాట్గా మారుతున్నాయి. దానివల్ల ఊబకాయం వస్తుంది, దానివల్ల డయాబెటీస్ పెరుగుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లల్లో, సాఫ్ట్వేర్ జాబ్ హోల్డర్స్లో, వీళ్ళల్లో 20 ఇయర్స్కి 25 ఇయర్స్కే డయాబెటీస్, that ఎక్కువ 400-500 షుగర్ ఉంటుంది. ఇది చాలా ఆందోళనకరమైన విషయం. దీన్ని బట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మోడర్న్ డేలో. ముఖ్యంగా మధుమేహం అరికట్టడానికి శారీరక శ్రమ ఒకటి అండ్ క్యాలరీ లెస్ డైట్ అనమాట. అంటే ఇప్పుడు కూల్ డ్రింక్స్ కానీ, పిజ్జాస్ కానీ, కేక్స్ కానీ ఇవి చూడడానికి చిన్నగానే ఉంటాయి, కానీ వాటిలో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో మనం మనిషి ఒకవేళ ఊబకాయం ఉందనుకోండి, వాళ్ళకి రోజుకు 1800 కిలో క్యాలరీసే తీసుకోవాలి. అంతకంటే ఎక్కువ తీసుకుంటే బరువు పెరుగుతారు. మనం సాధారణ పని చేసుకునే వాళ్ళు, కొంచెం ఒబేస్ లేని వాళ్ళు 2500 క్యాలరీస్ దాకా తీసుకోవచ్చు. కానీ మన కన్సంప్షన్ అలా ఉండట్లేదు. మనం 3000 క్యాలరీలు, 4000 క్యాలరీల దాకా తీసుకుంటున్నాం పర్ డే. ఆ ఎక్సెస్ క్యాలరీస్ అన్నీ ఫ్యాట్గా మారి ఒంట్లో డిపాజిట్ అవుతున్నాయి. ఇంకొకటి శారీరక శ్రమ. WHO ప్రకారం 18 సంవత్సరాల లోపు వాళ్ళు అంటే రోజు కనీసం ఒక గంట పాటు, అదే ఎల్డర్ కొంచెం 18 ఏళ్ళు దాటిన వాళ్ళైతే 150 మినిట్స్ పర్ వీక్, అంటే 30 మినిట్స్ అన్నా పర్ డే చేయాలి వారానికి. అది గైడ్ లైన్స్. కానీ మనం అంత చేయట్లేదు. ఆ అరగంట సమయాన్ని కూడా రోజుకు వెచ్చించలేకపోతున్నాం శారీరక శ్రమ మీద. అది చేస్తే మనకు గ్యారంటీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అండ్ మన సాంప్రదాయమైన వంటలు అంటే ఆకుకూరలు ఎక్కువ ఉండడం, మన భోజనాల్లో కూరలు ఎక్కువ ఉండాలి, రైస్ తక్కువ ఉండాలి. వైట్ మెయిన్గా వైట్ అవాయిడ్ వైట్ అంటాం, అంటే వైట్ రైస్ ఆ క్వాంటిటీ తక్కువ ఉండాలి. And fresh fruits and calorie less, low glycemic index foods అనమాట. అంటే గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఏంటంటే మనం ఒక ఆహారాన్ని తీసుకుంటే మన ఒంట్లో గ్లూకోజ్ శాతం ఎంత పెరుగుతుంది అనేది గ్లైసిమిక్ ఇండెక్స్ సూచిస్తుంది అనమాట. అది లో, లెస్ దాన్ 55, 50 అట్లా ఉండాలన్నమాట. ఆ లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ తీసుకోవాలి. For example low glycemic index ఏమేమి ఉంటాయంటే సాధారణంగా మిల్లెట్స్, ఇవి దీనికి గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ, మన బ్లడ్ షుగర్ కూడా వెంటనే రైజ్ అవ్వదు మిల్లెట్స్ తీసుకుంటే. కాబట్టి చాలామంది ఆ న్యూట్రిషనిస్టులు మిల్లెట్స్ రికమెండ్ చేస్తారు రైస్ ప్లేస్లో. సో అలా మనము మధుమేహాన్ని నియంత్రణలో ఉంచుకోవచ్చు. ఇంకోటి, మధుమేహం ఉన్న వాళ్ళు రెగ్యులర్గా షుగర్ టెస్ట్ చేసుకుంటూ ఉండాలి, అట్లీస్ట్ మంత్లీ వన్స్. ఒకవేళ కంట్రోల్లో లేదంటే డాక్టర్ గారు చెప్పినట్టు ప్రతి 10 రోజులకు కానీ 15 రోజులకు కానీ షుగర్ చెక్ చేసుకోవాలి. దాన్ని బట్టి మనము ట్యాబ్లెట్స్ మార్చుకోవడమో లేదా ఇన్సులిన్ వాడుకోవడమో చేయాలి. దీని ద్వారా మధుమేహం వల్ల వచ్చే కాంప్లికేషన్స్ చాలా వరకు కంట్రోల్లో పెట్టుకోవచ్చు.
Please subscribe to our YouTube channel.